సత్య జీవ మార్గం. చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించే సత్య జీవ మార్గం ఇది, సత్య జీవ మార్గం, సత్య జీవ మార్గం ఇది, సత్య జీవ మార్గం. మార్గం సత్యం జీవం, మార్గం సత్యం జీవం.
Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సత్యజీవ మార్గం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన, మీ బంగారు పాదాలకు నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాల్లో మీరు చూపిస్తున్న కృపను బట్టి, మీరు చేస్తున్న సహాయాలను బట్టి, మీరు చెప్తున్న ఆలోచనను బట్టి అయా ఏ రీతిగా మిమ్మల్ని స్తుతించాలో నా తండ్రి, ఏ రీతిగా మిమ్మల్ని కొనియాడాలో, ఎంతగా మీకు రుణపడి జీవించాలో నా తండ్రి మేము అర్థం చేసుకుంటూ ఉన్నాం. మాట్లాడే దేవుడుగా మా మధ్య ఉంటున్నందుకు మీకు వందనాలు. అనేక సందర్భాల్లో మీరు ఇచ్చే ఆదరణ, అనేక సందర్భాల్లో మీరు నడిపించే నడిపింపు, మీరు చెప్పే ఆలోచన చాలా అద్భుతమైనవని మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. నాయన, ఈ సమయంలో మీ వాక్యాన్ని వినటానికి సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా సందర్శించమని నాయన, వారితో మాట్లాడమని, మా అందరితో మాట్లాడమని మీ బంగారు పాదాలకు నాయన నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇదిగో నా తండ్రి మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ ఉన్నాం. ప్రతి విషయంలో మీ సహాయాన్ని మాకు అనుగ్రహిస్తూ నడిపించమని ప్రభువైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము నా తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని యొక్క వాక్యంలో మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి కాబట్టి నేర్చుకోవాలనే ఆశ మనకు ఉండాలి. అలాగే ప్రభు మనతో మాట్లాడాలని ఒక తృష్ణ మనకు ఉండాల్సిన అవసరం ఉంది. నేటి వాక్య భాగంలో మనం ధ్యానం చేసుకుంటున్న అంశం పరలోకానికి ఎంతమంది వెళ్తారు? చాలామందికి ఈ ప్రశ్న వస్తూ ఉంటుంది, పరలోకానికి ఎంతమంది వెళ్తారు? సో మీకు ఇంతకుముందు ఈ ప్రశ్న మీ మనసులో వచ్చినా రాకపోయినా ఇది మనం తెలుసుకోవటం మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకు సంతోషంగా ఉంటుంది అన్నది మనం ఈ యొక్క లేఖనాలని పరిశీలిస్తే తప్పకుండా అర్థమవుద్ది. పరలోకానికి ఎంతమంది వెళ్తారు అనేది మనకు తెలియాలంటే ఒక చక్కటి రిఫరెన్స్ ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం. ఈ ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయాన్ని ఇవాళ ధ్యానం చేద్దాం. ఇవాళ ధ్యానం చేయడం ద్వారా పరలోకానికి ఎంతమంది వెళ్తారు అనేది మనకి చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఒక సంఖ్య మనం వింటూ ఉంటాం, లక్ష నలభై నాలుగు వేల మంది పరలోకానికి వెళ్తారు అని యెహోవా సాక్షులు నమ్ముతారు. అలాగే కొంతమంది ఈ లక్ష నలభై నాలుగు వేల మంది అని ప్రకటిస్తూ ఉంటారు. అయితే ఈ లక్ష నలభై నాలుగు వేల మందేనా పరలోకానికి చేరేది, లేకపోతే అంతకంటే ఎక్కువ మందా అనేది మనకు తెలియాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఈ యొక్క లేఖనాలని. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం నుంచి.
అటు తరువాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచి ఉండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచుకొనున్నట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకుని ఉండుగా చూచితిని. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. భూమికిని సముద్రమునకును హాని కలుగు చేయుటకై అధికారము పొందిన ఆ నలుగురు దూతలతో ఈ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళ యందు ముద్రించు వరకు భూమికైనను సముద్రమునకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. ప్రియులారా, ఈ ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో మూడు వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఈ మూడు వచనాల్లో నలుగురు దూతలు భూమి యొక్క నాలుగు దిక్కులా నిలిచి ఉన్నారు. నాలుగు దిక్కులా నిలిచి ఉండి వారు సంసిద్ధంగా ఉన్నారు. దేనికోసం సంసిద్ధంగా ఉన్నారంటే నాశనాన్ని, శ్రమలను విదజల్లడానికి, విస్తరింపచేయటానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఇది శ్రమల కాలం. సో గత వాక్య భాగాల్లో మనం ధ్యానం చేసుకున్నాం. ఏడు ఉగ్రత పాత్రల గురించి మనం ధ్యానం చేసాం. ఏడు ఉగ్రత పాత్రలు కుమ్మరింపబడుతున్నప్పుడు ఎలాంటి శ్రమల చేత ఈ యొక్క ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేసిన వారు కానీ, అలాగే నామకార్థపు భక్తిని చేసిన వారు కానీ, నిర్లక్ష్య జీవితం జీవించిన వారు కానీ ఎంత భయంకరమైన శ్రమల పాలవుతారో, ఎందుకు ప్రభువుని మనం తెలుసుకోవాల్సి ఉందో, ఎందుకు మన పాపాలని ఆయన పరిశుద్ధమైన రక్తంలో కడుక్కోవాల్సిన అవసరం ఉందో మనం గత వాక్య భాగాల్లో చూసాం. సో అలాంటి శ్రమలని విస్తరింప చేయడానికి, అలాంటి భయంకరమైన శ్రమల చేత ఈ భూమిని అతలాకుతలం చేయటానికి నలుగురు దూతలు భూమి యొక్క నాలుగు దిక్కుల నిలిచి ఉండగా, వేరొక దూత సూర్యోదయ దిశ నుంచి, అనగా భూమి యొక్క నాలుగు దిక్కులు అంటే మరి ఉత్తరం, దక్షిణం, పడమర, తూర్పు, ఈ నాలుగు దిక్కుల ఈ యొక్క దూతలు నిలిచి ఉన్నారు. నలుగురు దూతలు నాశనం చేయడానికి, శ్రమలను విస్తరింప చేయడానికి. అయితే వేరొక దేవుని దూత సూర్యోదయ దిక్కు నుండి, సూర్యోదయ దిక్కు తూర్పు దిశ, తూర్పు దిక్కు నుంచి ఆ దూత పైకి వచ్చింది. పైకి వచ్చి ఈ నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ నాలుగురు దూతలతో చెబుతుంది, ఆగండి, దేవుని దాసులకు దేవుని దాసులకు దేవుణ్ణి విశ్వసించి దేవుణ్ణి వెంబడిస్తున్న వారికి నేను ముద్ర వేయవలసి ఉంది. నేను ముద్ర వేసిన తర్వాత మిగిలిన వారికి మీరు మీ యొక్క కార్యం చేయొచ్చు. దేవుని దాసులకు, దేవుణ్ణి విశ్వసించిన వారికి, గొర్రెపిల్ల రక్తంలో వారి వస్త్రాలను ఉతుక్కున్న వారికి, గొర్రెపిల్ల రక్తంలో వారి పాపాలను కడుక్కున్న వారికి నేను ముద్ర వేస్తాను, నేను ముద్ర వేస్తాను. మిగిలిన వారు మీ యొక్క చేతుల్లో ఉంటారు. వీరు మాత్రం ప్రత్యేకింపబడిన వారు, వీరు మాత్రం రక్షింపబడిన వారు. వీరి మీద మీకు అధికారం లేదు, వీరిని మీరు శ్రమ పెట్టడానికి వీలు లేదు అని ఆ దూత యొక్క ఆలోచన మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
ఆ దూత ఈ నలుగురు దూతలను ఆపి దేవుణ్ణి వెంబడించిన వారికి ముద్ర వేయటానికి వెళ్ళింది. ముద్ర వేసినట్లుగా మనం తదుపరి వచనాల్లో చూస్తూ ఉన్నాం. చూశారు కదండి, మనం మరలా చెప్పుకుందాం. నలుగురు దూతలు నలుగురు దూతలు శ్రమలను విస్తరింప చేయడానికి ఈ భూమి మీద సంసిద్ధంగా ఉండగా వేరొక దూ దేవుని దూత వచ్చి ఈ నలుగురు దూతలతో మాట్లాడుతుంది. మీరు కొంచెం సేపు ఆగండి, నేను ముద్ర వేయాలి, నేను ముద్ర వేయాలి. ఎవరికి ముద్ర వేయాలి? దేవుణ్ణి వెంబడించిన వారికి, దేవుని దాసులుగా ఉన్న వారికి, అలాగే దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తంలో వారి పాపాలను కడుక్కున్న వారికి నేను ముద్ర వేస్తాను, నేను ముద్ర వేస్తాను. ఆ తదుపరి మిగిలిన వారు మీ యొక్క చేతుల్లో ఉంటారు, మీ చేతుల్లో ఉంటారు. వారిని మీరు శ్రమ పెట్టవచ్చు, కానీ రక్షింపబడిన వారిని మీరు శ్రమ పెడతానికి వీలు లేదు అని ఆ తూర్పు దిక్కు నుంచి వచ్చిన దేవుని దూత వారితో మాట్లాడటం మనం చూసాం. మరియు ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా నేను వింటిని, ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారు లక్ష నలభై నాలుగు వేల మంది. ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారి సంఖ్య లక్ష నలభై నాలుగు వేల మంది. లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే పరలోకానికి వెళ్తారు అని కొంతమంది చెప్తున్న ప్రసంగాలలో ఈ లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు అంటే ముద్రింపబడిన వారు అని మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీలలోని గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారు లక్ష నలభై నాలుగు వేల మంది. ఇశ్రాయేలీయులలో కాక ఇతరులలో అన్య జనాంగాలలో ముద్రింపబడిన వారు ఎంతమంది అనేది ఇక్కడ లేదు, ఆ సంఖ్య ఇక్కడ చెప్పబడలేదు. ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారి సంఖ్య లక్ష నలభై నాలుగు వేల మంది. ఇశ్రాయేలీల గోత్రములు అంటే ఇశ్రాయేలీల్లో పన్నెండు గోత్రాలు ఉంటాయి. ఈ ఒక్కొక్క గోత్రంలో పన్నెండు వేల మంది చొప్పున పన్నెండు గోత్రాల్లో పన్నెండు పన్నెండు వేలు లక్ష నలభై నాలుగు వేల మంది. ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారి సంఖ్య, పరలోకానికి చేరేవారి సంఖ్య కాదు. ఈ ముద్ర ఎందుకు అంటే శ్రమల కాలంలో దాచబడటానికి, శ్రమల కాలంలో రక్షింపబడటానికి, శ్రమల కాలంలో దేవుని చేత ప్రత్యేకింపబడటానికి ఈ ముద్ర ఉపయోగపడుతూ ఉంటుంది. సో ముద్ర అనే ఆ యొక్క అంశాన్ని మనం చూసినప్పుడు భయంకరమైన శ్రమలు విస్తరించినప్పుడు కూడా ప్రభువు తన కృపాహస్తాల నీడలో మనల్ని భద్రపరుస్తాడు అనే భరోసా, తను మనకు తోడుగా ఉంటాడు. దేవుని యొక్క కటాక్షాన్ని, దేవుని యొక్క కృపను రక్షింపబడిన వారి ఎడల దేవుడు కనపరుస్తాడు. దేవుణ్ణి విశ్వసించి దేవుణ్ణి వెంబడిస్తూ వాక్యానుకూలమైన జీవితాన్ని జీవించిన వారికి శ్రమల కాలంలో సహితము దేవుని కాపుదల ఉంటుంది అనే అంశాన్ని అర్థం చేసుకోవడానికి ఈ ముద్ర అనేది మనకు తెలుస్తుంది. ఈ ముద్ర ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో లక్ష నలభై నాలుగు వేల మంది, అన్య జనాంగాలలో కూడా ముద్రింపబడిన వారు ఉండొచ్చు. వారు ఎంతమంది అనేది ఇక్కడ ప్రస్తావన లేనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఈ లక్ష నలభై నాలుగు వేల మంది కూడా ఒక్కొక్క గోత్రంలో పన్నెండు వేల మంది చొప్పున పన్నెండు గోత్రాలు. నాలుగో వచనం నుంచి, మరియు ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా వింటిని, ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారు లక్ష నలభై నాలుగు వేల మంది, యూదా గోత్రంలో ముద్రింపబడిన వారు పన్నెండు వేల మంది, రూబేను గోత్రంలో పన్నెండు వేల మంది, గాదు గోత్రములో పన్నెండు వేల మంది, ఆషేరు గోత్రంలో పన్నెండు వేల మంది, నఫ్తాలి గోత్రంలో పన్నెండు వేల మంది, మనష్షే గోత్రంలో పన్నెండు వేల మంది, షిమ్యోను గోత్రంలో పన్నెండు వేల మంది, లేవి గోత్రంలో పన్నెండు వేల మంది, ఇశ్శాఖారు గోత్రంలో పన్నెండు వేల మంది, జెబూలూను గోత్రంలో పన్నెండు వేల మంది, యోసేపు గోత్రంలో పన్నెండు వేల మంది, బెన్యామీను గోత్రంలో పన్నెండు వేల మంది ముద్రింపబడిరి. అర్థమైంది కదండి? చక్కగా డివైడ్ చేసి డివైడ్ చేసి డివైడ్ చేసి వాక్యాన్ని చదవండి. ఈ ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో మనము ఆ నలుగురు దూతల గురించి ఒక అంశాన్ని చూసాం. ఆ నలుగురు దూతలు శ్రమలను విస్తరింప చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. వేరొక దూత, దేవుని దూత, తూర్పు దిక్కు నుంచి వచ్చి ఆ నాశనాన్ని, ఆ శ్రమను విస్తరింప చేయడం ఆగమని చెప్పి దేవుని ముద్ర వేయటానికి ఆ దూత బయలుదేరి ముద్ర వేస్తుంది. ఎంతమందికి వేసింది అంటే ఇశ్రాయేలీల గోత్రంలో పన్నెండు గోత్రాల్లో కలిపి లక్ష నలభై నాలుగు వేల మందికి ముద్ర వేసింది. ఇంకా ఇస్రాయేలీలు కాకోకుండా ఇతర అన్య జనాంగాల గురించి మనకి ఇక్కడ ప్రస్తావన లేదు. ఇతర అన్య జనాంగాలలో కూడా ముద్రింపబడటానికి అవకాశం ఉంది. ఎందుకంటే శ్రమలు విస్తరించేది, శ్రమలు చేత ఇబ్బంది పడేది కేవలం ఇస్రాయేలీలు మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఈ యొక్క శ్రమల కాలంలో ఇబ్బందికి లోను చేయబడుతుంది. మరి అలాంటి భయంకరమైన శ్రమల నుంచి దేవుడు తప్పించడానికే సమస్త మానవాళిని క్రీస్తు ప్రేమించి ఆ పరలోకాన్ని విడిచి భూమి మీద మనుష్య కుమారునిగా పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద ఉండి తన పరిశుద్ధమైన రక్తాన్ని మనందరి కొరకు చిందించింది ఈ భయంకరమైన శ్రమల నుంచి మనల్ని తప్పించడానికే. అలాగే మనందరినీ ఆయన అమితంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన రాకడ ఆలస్యం అవుతూ ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ఏ వ్యక్తి అయినా నిర్లక్ష్యంగా జీవిస్తున్నట్లయితే, మరి అలాగే ఆచారబద్ధంగా జీవిస్తున్నట్లయితే, క్రీస్తు యొక్క కృపను గురించి, క్రీస్తు యొక్క దైవత్వం గురించి సరిగా అర్థం చేసుకోక నామకార్థపు భక్తి చేస్తున్నట్లయితే మీరు జాగ్రత్తగా ప్రభు గురించి తెలుసుకుని దేవునికి విధేయత చూపించాల్సిన అవసరత ఉంది. దేవుని యొక్క దైవత్వాన్ని విశ్వసించి దేవుని ఎడల భయము కలిగి భక్తి కలిగి జీవించాల్సిన అవసరం ఉంది. బ్రతుకు మార్చుకోవాలి. బ్రతుకు మార్చుకోమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. మతం మార్చుకోమని కాదు, బ్రతుకు మార్చుకోవాలి, బ్రతికే విధానం మార్చుకోవాలి. సో ఇక్కడ లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రింపబడిన వారి సంఖ్య, అది కూడా ఇశ్రాయేలీలలో ముద్రింపబడిన వారి సంఖ్య అని చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి ఈ లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే పరలోకం వెళతారు అని కొంతమంది అభిప్రాయపడుతున్నట్లుగా ఆ సంఖ్య పరలోకానికి వెళ్ళే వారి సంఖ్య కాదు అని చాలా నిశ్చయంగా మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి కొంతమంది అభిప్రాయపడుతున్నట్లుగా పరలోకానికి చేరేది లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే కాదు. ఎందుకంటే ఒకవేళ మనము నీట్ రాస్తున్నాం, నీట్ రాసినప్పుడు ఒకవేళ ఎంబీబీఎస్ సీట్లు వందే ఉన్నాయి అన్నారనుకోండి, వంద సీట్లే ఉన్నాయంటే ఒక కోటి మంది రాస్తున్నారనుకోండి, కోటి మంది రాస్తూ వంద సీట్లే ఉన్నాయంటే వారికి ఎంత భయం ఉంటుంది, ఎంత ఆందోళన చెందుతారు, ఎంత ఆందోళన చెందుతారు వంద సీట్లే ఉన్నాయంటే. సో చాలామంది ఈ లక్ష నలభై నాలుగు వేల మందేనా అని ఆందోళన చెందుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే ప్రియులారా, ఈ ప్రపంచ జనాభా ఎంత అసలు? మన భారతదేశం జనాభా ఎంత చెప్పండి? నూట నలభై ఐదు కోట్ల మంది. మన భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం. రెండవ అతిపెద్ద జనాభా కలిగిన దేశం చైనా. చైనాలో నూట నలభై మూడు కోట్లు. ఆ తర్వాత అత్యధిక జనాభా కలిగిన దేశం అమెరికా. అమెరికా ఇరవై ఐదు కోట్లు, ఇరవై ఐదు కోట్లు. తర్వాత రష్యాలో పదిహేను కోట్లు జనాభా, పదిహేను కోట్ల జనాభా రష్యాలో పదిహేను కోట్ల జనాభా. అయితే రష్యా సైన్యం చాలా శక్తివంతమైన సైన్యం అని వింటూ ఉంటాం. అమెరికా సైన్యం చాలా శక్తివంతమైన సైన్యం అని వింటాం. భారతదేశం చాలా శక్తివంతమైందని వింటాం. చైనా చాలా శక్తివంతమైన దేశం అని వింటాం. మన భారతదేశ జనాభా నూట నలభై ఐదు కోట్లు. మనం ఏ రేంజ్లో ఉండాలో, ఎంత సామర్థ్యం కలిగి ఉండాలో, ఈ ప్రపంచంలోనే అగ్రస్థానంగా నిలవాల్సింది మన భారతదేశమే. నూట నలభై ఐదు కోట్లు జనాభా ఉన్నప్పుడు నూట నలభై ఐదు కోట్ల మందిలో చదువుకున్న వారు నిలబడుతున్నప్పుడు మన యొక్క ఆర్థిక వ్యవస్థ ఎంత పటిష్టంగా తయారవుతుందో ఆలోచన చేస్తూ ఉంటే ఎంతో చాలా పటిష్టంగా తయారవ్వాలి. సో కింగ్ మేకర్ లాగా మన భారతదేశం ఉండాల్సిన దేశంగా మనది. ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ జనాభా కలిగిన దేశం సో భారతదేశం. ఆ తర్వాత చైనా నూట నలభై మూడు కోట్లు, అమెరికా ఇరవై ఐదు కోట్లు, రష్యా పదిహేను కోట్లు. కేవలం పదిహేను కోట్ల మంది జనాభా కలిగిన ఆ దేశం మరి అత్యంత శక్తివంతమైన సైన్యాన్ని తయారు చేయగలుగుతుందంటే వారి యొక్క ఇన్కమ్ని, వారి యొక్క జిఎస్టీ లేకపోతే రకరకాల ట్యాక్స్లు కలెక్ట్ చేసే ఆ ఇదంతా కూడా ఎలా వారు దాన్ని సద్వినియోగం చేస్తూ ఉంటారో అర్థమవుతూ ఉంటుంది. ఇజ్రాయేల్ ఇజ్రాయేల్ జనాభా ఎంతో తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇజ్రాయేల్ జనాభా తొంభై లక్షలు నుంచి కోటి వరకు మాత్రమే ఉండొచ్చు. ఒక్క కోటి మాత్రమే ఇజ్రాయేల్ యొక్క జనసంఖ్య, జనాభా, ఇజ్రాయేల్ యొక్క జనాభా. ఇజ్రాయేల్ కూడా చాలా శక్తివంతమైన దేశం అని చెప్పుకుంటాం. ఇజ్రాయేల్ని ఎవరు జయించలేరని చెప్పుకుంటాం. ఇజ్రాయేల్తో ఎవరు పెట్టుకుని గెలవలేరని చెప్పుకుంటాం. ఇజ్రాయేల్ జనాభా ఒక్క కోటే, మన భారతదేశ జనాభా నూట నలభై ఐదు కోట్లు. అయితే ఈ యొక్క ప్రపంచం మొత్తం మీద నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. ఈ ప్రపంచం మొత్తం మీద నూట తొంభై ఐదు దేశాల్లో మొత్తం ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు. ఈ ఎనిమిది వందల కోట్లలో మూడు వందల కోట్లు ఈ భారతదేశం, చైనాలోనే ఉన్నారు. మిగిలిన నూట తొంభై మూడు దేశాల్లో కలిపి మిగిలిన ఐదు వందలు ఉన్నారు. ఎనీవే ప్రపంచ జనాభా మాత్రం ఎనిమిది వందల కోట్లు. ఈ ఎనిమిది వందల కోట్ల మందిలో నుంచి లక్ష నలభై నాలుగు వేల మందే వెళితే అసలు ఎలా అల్లాడిపోవాలి మనం. లక్ష నలభై నాలుగు వేల మందైనా పరలోకం వెళ్తారు.
సో కొంతమంది అభిప్రాయపడుతున్నట్లుగా పరలోకం వెళ్ళేది ఈ లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే కాదు. తదుపరి వచనాన్ని మనం చూద్దాం. తొమ్మిదో వచనం. అటు తరువాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి. వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతులు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాకని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి. ఆమేన్. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడ నుండి వచ్చిరని నన్ను అడిగెను. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమలలో నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఇప్పుడు చెప్పుకున్న మాటల్లో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రతి దేశములో నుండి, ప్రతి దేశములో నుండి, ప్రతి భాష మాట్లాడే వారిలో నుండి, ప్రతి భాష మాట్లాడే వారి నుండి, ప్రతి దేశం నుంచి పరలోకం వెళ్ళేవారు ఉంటారు. ప్రతి వంశం నుంచి పరలోకం వెళ్ళేవారు ఉంటారు. ప్రతి జాతి నుంచి పరలోకం వెళ్ళేవారు ఉంటారు. ప్రతి భాష మాట్లాడేవారి నుంచి పరలోకం వెళ్ళేవారు ఉంటారు. అంటే వివిధ భాషలు మాట్లాడేవారు, వివిధ దేశస్థులు, వివిధ జాతులు, ఏమండి వివిధ ప్రజలు ఈ ప్రపంచంలో ఉన్నారు. ఈ ప్రపంచంలో ఉన్న వివిధ దేశాల నుంచి, వివిధ భాషలు మాట్లాడేవారి నుంచి, వివిధ జాతుల నుంచి, వివిధ ప్రజల నుంచి లెక్కింపజాలనంత విస్తారమైన లెక్కింపజాలనంత విస్తారమైన సంఖ్య కలిగిన జనము ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచాను అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అంటే లెక్కింపజాలనంత మంది లెక్కింపజాలనంత మంది జనాంగం ఆ యొక్క సింహాసనం ఎదుట ఉంటారు, పరలోకంలో ఉంటారు. వారు ప్రతి దేశం నుంచి వెళ్ళేవారు ఉంటారు. కేవలం ఇజ్రాయేల్ దేశం నుంచి మాత్రమే కాదు, ప్రతి దేశం నుంచి, ప్రతి భాష మాట్లాడేవారి నుంచి, ప్రతి జాతి నుంచి, ప్రతి వంశం నుంచి కూడా ఉంటారు.
వారు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రాలను ఉదుక్కున్నవారు, మహాశ్రమలకు నిలచి వారు ప్రభువుని వారి నోటితో ఒప్పుకున్నవారు. ప్రియులరా, కాబట్టే మనం దేవుని యొక్క వాక్యాన్ని సరిగా అర్థం చేసుకుని పరలోకం వెళ్ళే సమూహంలో మనం ఉండాలి. పరలోకం వెళ్ళే వారి సంఖ్య ఎంత, పరలోకానికి ఎంతమంది వెళ్తారు అనేది మీ ప్రశ్న అయితే, పరలోకానికి లెక్కింపజాలనంత మంది వెళ్తారు అనేది జవాబు. లెక్కింపజాలనంత మహాజన సమూహం ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని అని రాయబడిన మాట మనం చదువుతూ ఉన్నాం. వారు తెల్లని వస్త్రములు ధరించిన వారై దేవుణ్ణి స్తుతిస్తూ కొనియాడుతూ ఉండుట మరి ఆ చూచినట్లుగా ఆ యొక్క వాక్యం లేఖనం మనకు చెబుతూ ఉంది. అనగా ప్రతి దేశంలో నుండి, ప్రతి జాతిలో నుండి, ప్రజ నుండి, ప్రతి ఒక్క వంశము నుండి చాలామంది వెళ్తారు, చాలామంది వెళ్తారు. కాబట్టి ఇది చాలా సంతోషకరమైన వార్త. మీలో ఎంతమందికి సంతోషం కలిగిందో నాకు తెలియదు, కానీ నేను ఈ లేఖనాలని ధ్యానం చేస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం కలిగింది. సో లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే కాదు, లెక్కింపజాలనంత విస్తారమైన జనసమూహం పరలోకానికి వెళ్తారు. కాబట్టి ఆ జనసమూహంలో మనం ఉండాలి. ఖచ్చితంగా ప్రభువుని చక్కగా అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం పట్ల మనకి శ్రద్ధ ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుని మన బ్రతుకులను, జీవిత విధానాలని మార్చుకోవాలి. ప్రభు కొరకు నిలబడాలి. కొన్ని శ్రమలు వస్తాయి. మరి ఏడు ఉగ్రత పాత్రల గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు ఒక మృగము గురించి మనం చెప్పుకున్నాం, మృగము యొక్క ముద్ర గురించి చెప్పుకున్నాం. సో మృగము యొక్క ముద్ర మొత్తం ఖచ్చితంగా వేయించుకోవాలని చెప్పి ఆజ్ఞ వచ్చినప్పుడు, అలాగే అలాంటి ఆజ్ఞలు అనేకం ఈ యొక్క లోకంలో కలుగుతున్నప్పుడు ప్రభు కొరకు మనం నిలబడతామా? ప్రభు కొరకు నిలబడేవారు ఈ యొక్క జన సమూహంలో ఉంటారు. అలాగే చాలా చాలా చిన్న చిన్న పాపాల్లో పడిపోయేవారు ఎంతమంది ఉన్నారు? చిన్న చిన్న ఆకర్షణలకి లోనైపోయేవారు, దేవుణ్ణి విడిచి దేవుణ్ణి కాదని వారి మనసుకు తోచినట్లుగా నచ్చినట్లుగా బ్రతికేసేవారు ఎంతమంది ఉన్నారు? అయితే మీరు ఆలోచించండి, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి ఒక్క వాక్యం యథార్థమైంది కాబట్టి మనం తెలుసుకోవాలి. తెలుసుకుని మన బ్రతుకులు మార్చుకుని నిత్యత్వాన్ని పొందేవారంగా ఉండాలి. లెక్కింపజాలనంత విస్తారమైన జనసమూహం పరలోకానికి వెళ్తారు. కాబట్టి ఎనిమిది వందల కోట్ల మంది ఈ ప్రపంచంలో ఉన్నారు. ఎనిమిది వందల కోట్ల మంది ఈ ప్రపంచంలో ఉంటే చాలామంది పరలోకానికి వెళ్తారు. చాలామంది అంటే ఎనిమిది వందల కోట్లకి దగ్గరగా ఉంటుందా? ఎనిమిది వందల కోట్లలో సగం నాలుగు వందల కోట్లు ఉంటుందా? రెండు వందల కోట్లు ఉంటుందా? వంద కోట్లు ఉంటుందా? యాభై కోట్లే ఉంటుందా? ఇరవై కోట్లే ఉంటుందా? కోటే ఉంటుందా? చెప్పలేం. కోటున్నా కూడా చాలామంది అనే కదా అర్థం. ఎనిమిది వందల కోట్లలో ఒక కోటి మంది అన్నా కూడా. కాబట్టి ఎనిమిది వందల కోట్ల మంది వెళ్ళరు, ఎందుకంటే చాలా శ్రమలు అనుభవించేవారు చాలామంది మిగిలినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే ఇంకా దేవుని యొక్క వాక్యాలు ఏం చెప్తుందంటే విశాలమైన మార్గాన్ని ఎన్నుకునేవారు చాలామంది ఉంటారు, ఇరుకు మార్గాన ప్రవేశించేది కొందరే అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇరుకు మార్గాన ప్రవేశించేది కొందరే అంటే దేవుని యొక్క యథార్థమైన మార్గాన్ని, యథార్థమైన మార్గంలో జీవించడానికి ఆసక్తి కలిగి ఉండి జీవించేది కొంతమంది, అటొక గంతు ఇటొక గంతు విశాలంగా మనసుకు నచ్చినట్లుగా బ్రతికేసేవారు చాలామంది ఉంటారు చాలామంది ఉంటారు. మొత్తానికి చాలా ఎక్కువ మంది వెళ్తారు, లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే కాదు అనే ఈ మాట మనకి చాలా ప్రోత్సాహకరంగా, చాలా సంతోషకరంగా ఉంటుంది. కాబట్టి సంతోషించండి, ప్రభు ఎడల ప్రభు ఎందు సంతోషించండి, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి మనం సంతోషించే వారంగా ఉండాలి. మహాజన సమూహమే పరలోకానికి వెళుతుంది. చిన్న కొద్ది గొప్ప నంబర్ కాదు, కానీ ఎక్కువ మంది వెళ్తారు. ఎక్కువ మంది వెళ్తారు కాబట్టి కొంచెం ఆశాజనకంగా ఉంది మనకిది. ఈ ఆశాజనకంగా ఉన్న ఈ విషయాన్ని బట్టి మనం ప్రభుకి మరింతగా లోబడి విధేయత కలిగి జీవించాల్సిన ఆవశ్యకత ఉంది. వారందరూ కూడా ప్రభు యొక్క రక్తంలో, గొర్రెపిల్ల యొక్క రక్తంలో తమ వస్త్రాలను ఉతుక్కున్నవారు, తెలుపు చేసుకున్నవారు. కాబట్టి మన యొక్క పాపాల క్షమాపణ, పాప క్షమాపణ పొందుకుని మనం శుద్ధీకరణ చేయబడిన వారంగా ఉండాలి. మనం పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకొని పాప క్షమాపణ పొంది శుద్ధీకరణ శుద్ధీకరణ చేయబడిన వారంగా ఉండి శుద్ధి చేయబడి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభువుని వెంబడించే వారంగా ఉంటే ఈ మహా జన సమూహంలో మనం కూడా పరలోకానికి చేరే వారంగా ఉంటాం. కాబట్టి జాగ్రత్తగా వాక్యాన్ని అర్థం చేసుకుని బ్రతుకులను మార్చుకోవాలి. పద్నాలుగో వచనం నుంచి, అందుకు నేను అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమలలో నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయంలో ఆయనను సేవించుచున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారమును వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గుల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆ పరలోకంలో సమస్తం దేవుడే చూసుకుంటాడు, సమస్తం దేవుడే మనకి అన్ని అనుకూలపరుస్తాడు. దేవుడే తన గుడారాన్ని మన మీద కప్పుతాడు. ఆకలైనను దాహమైనను ఉండదు. జీవజల నదులను ఆయన మనకు త్రాగనిస్తూ ఉంటాడు. సో చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ రాత్రి పగళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ కొనియాడుతూ నిత్యము సంతోషంగానే ఉంటాం. మన కనుల ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడు. నిత్యం సంతోషంతో మనము దేవుణ్ణి స్తుతించే వారంగా ఉంటాం. ఎంత గొప్ప సంతోషకరమైన శుభవార్త. పరలోకానికి మనం వెళ్ళే వారంగా ఉండాలి. దేవుణ్ణి మనం మన నోటితో ఒప్పుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యంలో మరికొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. ఎంతమంది వెళతారు అనేది ప్రక్కన పెడితే ఎవరు వెళ్తారు అంటే, ప్రవ్వా ప్రవ్వా నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యం చేరడు కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే చేరతాడనుంది. దేవుని చిత్త ప్రకారం మనం చేయాలి. అలాగే దేవుని యొక్క వాక్య భాగంలో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు చేరడనుంది. ప్రభు క్రీస్తు ద్వారానే మనం దేవుని యొద్దకు చేరగలం, క్రీస్తు ద్వారానే పరలోకాన్ని చేరగలం. కాబట్టి క్రీస్తుని విశ్వసించి వెంబడించే వారంగా, క్రీస్తు మీద ఆధారపడే వారంగా మనం ఉండాల్సిన అవసరం ఉంది. చాలా చాలా ప్రాముఖ్యమైనవి. అలాగే మరొక చోట ఉంటుంది ఏంటంటే జారులు, వ్యభిచారులు, కుక్కలు, ఇంకా అబద్ధమాడువారు, త్రాగుబోతులు, విగ్రహారాధికులు, వీరెవరు కూడా పరలోకం చేరడని ఒక జాబితా ఉంటుంది మనకి. ఆ జాబితా కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రభువుని తన నోటితో ఒప్పుకుని, క్రీస్తు ప్రభువు అని తన నోటితో ఒప్పుకుని, మరి క్రీస్తు ద్వారా, క్రీస్తు కొరకు, క్రీస్తు వెంబ క్రీస్తు కొరకు క్రీస్తు యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకునే వారే పరలోకం చేరతారని మన యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క లేఖనాలన్నీ మన హృదయంలో ఉంటే ఆ లేఖనాలను బట్టి మనం సరిచేసుకుంటామండి. ఇది చాలా ప్రాముఖ్యం. ఎవరెవరు పరలోకం చేరతారో చాలా ప్రాముఖ్యం. ఎవరెవరు చేరరో మనం తెలుసుకుంటే ఆ జాబితాలో వండుకోకుండా పరలోకం చేరే వారి జాబితాలో మనం ఉంటాం. మొత్తానికి చాలామంది వెళ్తారు, చాలామంది వెళ్తారు, మహాజన సమూహం వెళ్తారు. కాబట్టి మనకు సంతోషం. ప్రియులారా, దేవుని గురించి తెలుసుకోండి, దేవునికి అనుకూలంగా బ్రతకండి, జీవితాలను సరిచేసుకోండి, పాప క్షమాపణ పశ్చాత్తాపం కలిగి ఉండండి. పాప క్షమాపణ పొందుకుని దేవుని యొక్క రక్తంలో శుద్ధీకరణ చేయబడిన వారంగా పరిశుద్ధమైన జీవితం మనం జీవించే వారంగా ఉండాలి. దేవుడు మనందరి యొక్క ఆశను తీర్చును గాక, మనందరికీ నిత్యత్వాన్ని ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. మహాగణుడు పరిశుద్ధమైన మా ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాట్లాడిన మాటల కొరకై వందనాలు. అయా పరలోకం చేరేవారు చాలామంది ఉంటారు, మీకు వందనాలు నాయన. మీరు అనుగ్రహించిన కృపంతటి కొరకై మీకు లెక్కలేని స్తుతులు. ఆ మహాజన సమూహంలో మేము అయా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, అలాగే నాయన నా తండ్రి ప్రతి ఒక్క వ్యక్తి ఉండినట్లుగా మీ కృపను విస్తరింపచేయమని ప్రభువైన యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము నా తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ వర్తమానాలన్నీ Joseph Suseel అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయబడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ని సందర్శించండి. యూట్యూబ్ ఛానల్లో Joseph Suseel అని మీరు టైప్ చేస్తే ఆ ఛానల్ వస్తుంది. మరి ఇతర వర్తమానాలను కూడా ఖచ్చితంగా వినండి. అలాగే ఈ వర్తమానాలు ప్రవచన టెలివిజన్లో ప్రతి ఆదివారం ఉదయం ఏడున్నరకి, సాయంత్రం ఏడున్నరకి ప్రసారం అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వాటిని కూడా వీక్షించమని మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి ప్రకటన దీవించును గాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. మీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఈ జీవన పయనంలో ఎదురయ్యే శోధనలలో విజయం పొందుకుంటున్నారా? మంచిది. మనం శోధనలను సహించి విజయం పొందటం ద్వారా మన పరలోకపు తండ్రి ఎంతో సంతోషిస్తారు. ప్రార్థనకు, వాక్య ధ్యానానికి, పాటలతో ప్రభువును స్తుతించటానికి నీవు ఖచ్చితంగా ప్రతిరోజు సమయం కేటాయించాలి. అప్పుడే నీవు లోకంలో ఉంటూనే నిష్కలంకంగా జీవించగలవు. చెట్టు మంచిదైతే విత్తు మంచిదవుతుంది. యథా రాజా తథా ప్రజ. మంచి కాపరిని కలిగిన మందలు ధన్యమైనవి. చిన్న కుటుంబం చింతలు లేని కుటుంబం. పెద్ద సంఘం కావాలి అని కాదు, మంచి సంఘం కావాలి అనుకోవాలి.
అట్టహాసాలకి, ఆడంబరాలకి, ఆటపాటలకి ఆకర్షితులు కాక ప్రభువుకు సంపూర్ణ విధేయత చూపిస్తూ మంచి నడవడిక, మంచి సాక్ష్య జీవితం, మంద పట్ల బాధ్యత కలిగిన కాపరిని ఎంచుకోవాలి. ఆ సంఘంతోనూ ఆ సేవకునితోనూ తద్వారా ప్రభువుతో అంటుకట్టబడి ఉండాలి. మీ కష్టార్జితం, మీ దశమ భాగాలు మీరు సంతోషంగా దేవునికి కానుక ఇవ్వాలనుకున్నప్పుడు వాటిలో శ్రేష్టమైనవి, అత్యధికమైనవి మీ సంఘ కాపరికి మాత్రమే ఇవ్వాలి. మంద కాచేవాడు మందపాలుకి అర్హుడు. ఎక్కడో ఉండే టీవీ వర్తమానికుడు ఎంతవరకు నీ మంచి చెడ్డ పట్టించుకోగలడు? ఎంతవరకు నీ యోగక్షేమాలు పట్టించుకోగలడు? నీ కన్నీరు చూడగలిగేది, నిన్ను పట్టించుకోగలిగేది, నీవు ఆశీర్వదింపబడితే సంతోషించేది నీ సంఘ కాపరి మాత్రమే. నీ సంఘ కాపరిని సంతోషపరచు, ఘనపరచు. ఆయన కంటనీరు రాకుండా చూసుకోవాలనే కోరిక నీవు కలిగి ఉంటే ప్రభువు సమస్తం చూస్తూ ఉన్నాడు. ప్రభు సేవలో మీ joseph suseel.